ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో గురు శుక్రులు ఇద్దరు, మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు, మిత్రులే. ఎవరి పనాలు చేసుకుంటారు. దేవతల గురువు ఆయన గురుడు, రాక్షసుల గురువు శుక్రుడు. ఒకళ్ళు ఎవరి పనాలు చేసుకుంటారు. ఆ గురుడు కూడా ఈ శుక్రాచార్యుడి యొక్క శిష్యుడే. కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్ల కొల్లబట్టుకుపోతున్నారు అనమాట. అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తాయి కోట్లు అంటే ఇంకా మీ రేంజ్ నుంచి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొల్లగొట్టబోతున్నారు అనమాట. ఇకపోతే ఈ యొక్క శుక్రుడు అనగానే ఏంటంటే ఇహపరలోకాలు, పరలోకాన్ని గురుడిస్తాడు, ఇహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు. ఎప్పుడో మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు, ఎప్పుడో మీరు క్రష్ క్రష్ అంటూ ఉంటారు కదా, ఎప్పుడు నువ్వు చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడు ఉన్నాయా సినిమా యాక్టర్లని, యా I have it అని ఆ క్రష్లన్నీ వచ్చేస్తాయి అనమాట ఇప్పుడు అందరు కూడా. సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు, మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు, ఎవరు మా కళాభినేత్రి వాణిశ్రీ, ఎలా ఒక పెద్ద కారు వస్తుంది, అందులో ఒక అమ్మాయి ఎక్కుతుంది హీరోయిన్. ఎక్కిన తర్వాత 6 నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్ బ్రహ్మాండంగా చెప్పింది ఆవిడ, అసలు long drive and love drive. ఆ తర్వాత 6 నెలలకు మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుంది. అద్భుతంగా చెప్పారు అనమాట. సో ఇది గురు శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు 12 రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి, మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు, ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురు శుక్రులు నిర్దేశిస్తారు. దీంతో పాటు మనకి మీనరాశిలో శని ఉన్నాడు. అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలు ఉన్నాయి, అపనిందల పాలవడానికి అవకాశాలు ఉన్నాయి. మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక 10 సంవత్సరాల క్రితం చూసుకుంటే మరి అతను గురు శుక్రులు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి. అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అపనిందల పాల్లో మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలామంది, 1 or 2. ఇదంతా కూడా గురు శుక్రుల యొక్క ప్రభావం.
కాబట్టి మీకు ఈ యొక్క గురు శుక్రుల కాంబినేషన్, అందులో కేతువు చక్కగా రవి మనకి సింహరాశిలో ఉండడం, ఈ గురు శుక్రులు ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము, ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి. కాబట్టి ఈ 12 రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకుందాం. ఇంకా ఇది కేవలం టైం పాస్ కోసం, కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాదు. ఇది నాసా రిపోర్ట్స్ని బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీ, ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము. నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం చెబుతున్నాము. కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ, ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య, అలాగే దీపు శర్మ, వీళ్ళంతా కూడా గాంధీ, వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ కూడా జ్యోతిష్యం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం 100 మందికి పైగా జ్యోతిష్కులను తయారు చేస్తానని చెప్పి నిజంగానే 100 మంది జ్యోతిష్కులను ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాల్ని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పడం జరిగింది. దీనికోసం పూర్తిగా సీరియస్గా తెలుసుకోవాలి, మా జీవితంలో పనులు అవడం లేదు, ఏమిటంటే దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి, పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. కాబట్టి మా USA number ఇవ్వడం జరిగింది. అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు USA నెంబర్కి ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే ఎత్తండి, ఎందుకంటే డైరెక్ట్గా గురువు గారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు. గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత మాట్లాడటం వేరుంటుంది. అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం, ఏమంటే ఉన్నారా అని మా పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు. ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని మీ జాతకాలు బాగు చేసుకోవడం కోసం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి. సదా మీకు సేవలో ఉంటాం. మరి ఈ 12 రాశుల వారికి ఏ రకంగా ఈ గురు శుక్రుల ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం. మకర రాశి, ఈ మకర రాశి వారికి అందరికీ కూడా గురు శుక్రులు ఇద్దరు కూడా కలవడం వల్ల మిథున రాశిలో మరి షష్ఠ స్థితిగతుడైనటువంటి గురుగ్రహము శుక్రగ్రహ ప్రభావాల వలన స్త్రీలతో లాభాలు, అదేవిధంగా శత్రుత్వాలు కూడా ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి.
అంటే ఒక తల్లిని గౌరవిస్తూ తన తల్లిని గౌరవించలేదనేటటువంటి కారణం వల్ల కానీ, లేకపోతే కళ్ళు లేవు, నువ్వు రేచెక్కటి, నువ్వు మీ నాన్న మాకు చెప్పి చేయలేదు పెళ్ళి, ఏదో ఒక సాకు, ఆ విధంగా వదిలేయడం అనేటటువంటి జరుగుతాయి. భార్యలను వేధించడం అనేటటువంటి జరుగుతాయి. అలాగే తల్లి కూడా, అరే నువ్వు వేరే పెళ్లి చేసుకోరా, నీకు పిల్లలు పుడతారు, మళ్ళీ ఆ పుట్టే పిల్లలకు కూడా గుడి దాని వల్ల గుడ్డి పిల్లలే పుడతారు అని ఎక్కించడము, బంధువులు కూడా అలా చెప్పడం వల్ల విడాకులు ఈజీగా వస్తుంది అనేటటువంటి భరోసాని వాళ్ళ లాయర్లు కూడా కల్పించడం వల్ల వాళ్ళు ఈ మకర రాశి వాళ్ళు చాలా మంది 5-6 సంవత్సరాలుగా కోర్టు కేసుల్లో తిరుగుతున్నారు. భార్య పెట్టింది కేసు, భార్య పెట్టిన ప్రతి కేసులో ఈ మకర రాశి భర్తలు ఓడిపోతున్నారు. అయినప్పటికీ కూడా ఈగోని వదులుకోలేక కేసు ముందుకు తీసుకెళ్తూ, నీ జీవితం ఎలాగో నాశనం అయిపోయింది, నా జీవితం కూడా నువ్వెందుకు నాశనం చేస్తావు, నన్ను వదిలేసే, నేను వేరే పెళ్లి చేసుకుంటానని. మరి ఆ అమ్మాయి ఏమైపోతారా, బుద్ధి లేని విధవా, కళ్ళేనమ్మాయి అని తల్లిదండ్రులు చెప్పడం మానేసి, చుట్టుపక్కల ఉన్న గాడిదల చుట్టాలు చెప్పడం మానేసి మళ్ళీ పెళ్లి చేసుకుంది కానీ నెక్కిస్తారు. ఇది గురు శుక్రుల యొక్క ప్రభావం సూక్ష్మంగా. కాబట్టి ఇల్లు కడతారు, స్థలాలు కొంటారు. ఆల్రెడీ కొనేసిన ఇటువంటి ఇల్లుకి మరి ఈ యొక్క ఈఎంఐలు కట్టడము ఇవన్నీ కూడా వీటిల్లో బిజీ బిజీగా ఉంటారు. కాబట్టి ఆదాయానికి ఏమాత్రము కూడా తక్కువ లేదు. అలాగే వ్యాపారాల దగ్గరికి వచ్చేసరికి హాస్టల్ వ్యాపారము, ఆ తర్వాత ఈ యొక్క ఈ రెస్టారెంట్లు, వైన్ షాపులు, ఇలాంటి వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా, బట్టల షాపులు ఇవన్నీ కూడా మంచిగా రాణిస్తాయి. ఆ తర్వాత ఈ యొక్క భార్యాభర్తల మధ్య ప్రాబ్లం అనేటటువంటిది మాత్రం ఇంకా సాల్వ్ కాదనమాట. ఈ విధంగా ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి ఈ మకర రాశి వాళ్ళు అనేకమైనటువంటి ఇబ్బందులు ఈ యొక్క గురు శుక్రుల ప్రభావంలో భార్యాభర్తల మధ్య ప్రాబ్లం పడ్డం వల్ల కొత్త స్త్రీలు వీళ్ళకు పరిచయం అవడం, వాళ్ళు వీళ్ళని లోపరుచుకోవడము, లేకపోతే వీళ్ళు వాళ్ళ ఒక అండర్స్టాండింగ్కి రావడము, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కొంతమందికి. కాబట్టి ఈ రకంగా ఈ యొక్క రాశి వారంతా కూడా మరి తమ వ్యక్తిగత జాతకాల ద్వారా మొత్తం సంపూర్తిగా ఇలాంటి దుష్ఫలితాలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అనేటటువంటిది మరి మీ యొక్క ఈ కేవలం రాశులను బట్టే కాకుండా కేవలం టోటల్గా వ్యక్తిగత జాతకాలను బట్టి మీ వ్యక్తిగత జాతకం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
కాబట్టి మనం ఇక్కడ రెమెడీస్ మనం ఏం చేసుకోవాలి అండి అని అంటే, ఈ యొక్క మకర రాశి వారికి బాగా అష్టమ రవి కేతువులు ఉన్నారు. దానివలన మనకి కేతువు అనేటటువంటిది మనకి కొన్ని ప్రాబ్లమ్స్ పెడుతుంది. కాబట్టి ఈ యొక్క కేతువుకి మనం కొన్ని శాంతం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం 7 గంటలకి దానాలు చేసుకోవాలా. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క పూజలు అర్చనలు చేసుకుంటూ మంత్రజపాలు చేసుకుంటూ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఈ అష్టమ కేతు అనేకమైనటువంటి డిప్రెషన్స్ మిమ్మల్ని గురి చేయడానికి ఉంటుంది. ఆ డిప్రెషన్ నుంచి మీరు బయటకు వచ్చేసేయాలి. దీని నిమిత్తమే మీ వ్యక్తిగత జాతకాల కోసం అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. మరి ఈ ఫారిన్ కంట్రీస్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కేవలం వాట్సాప్ కాల్ ద్వారా కానీ లేకపోతే మామూలుగా మా అమెరికా నెంబర్ ఇవ్వడం జరిగింది. ఇక మామూలు వాళ్ళు ఇండియన్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. శుభమస్తు.